మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను నీతో కలిసి జీవించలేను. అసలు నాకు గొడవ పడటం కూడా ఇష్టం ఉండదు. అందుకే నాకు విడాకులు కావాలి కోపంగా అన్నాడు గోకుల్. విడాకులా? ఆమె నిశ్చేష్టురాలైంది. పిల్లలిద్దరినీ స్కూలుకి పంపించిన ఆమెకు చివరి పని క్యారేజ్ సర్ది అతన్ని ఆఫీస్కి పంపించడంతో వంట ముగుస్తుంది. అతనికిష్టమని ఆకాకరకాయ కూర, మజ్జిగ చారు, కొబ్బరి కొత్తిమీర పచ్చడి చేసింది. చక్కెరకేళి సర్దింది. అతను ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నాడో ఆమెకు అర్థం కావడం లేదు. ఆ విషయమే అడిగింది గుండెను మాటలను కూడదీసుకుంటూ. ఎందుకని? ఎందుకంటే మన పెళ్ళంతా ఒక డ్రామాలాగా జరిగిపోయింది. నువ్వు నాకు నచ్చావో లేదో కూడా తెలియకుండానే జరిగింది. బాగున్నావని అందరూ అన్నారు. నేను కూడా అదే అనుకున్నాను. కానీ ఇద్దరి మధ్య ఉండవలసింది స్నేహం, సెక్స్ కాదని నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది బిత్తర చూపులు చూస్తూ అన్నాడు. ఇద్దరు పిల్లలు పుట్టాక మీరిలా మాట్లాడుతున్నారా? ఆమె హతాశురాలైంది. వారం క్రితం నుండి అతను ఈ విధంగా ఎందుకు మాట్లాడుతున్నాడో అర్థం కాలేదు. ఆఫీస్లో వర్క్తో చిరాగ్గా ఉన్నాడేమోనని అనుకుంది. 2-3 నెలల నుండి జీతం కూడా సరిగ్గా ఇవ్వడం లేదు. ఏమైనా వెధవేషాలున్నాయా అంటే తనకు తెలిసినంతవరకు అవేం లేవు. ఆలోచిస్తూ వెళ్తుంది హృదయ. ఈ విషయం ముందు తన స్నేహితురాలు ఆద్యతో చెప్పి తీరాలి. లేకపోతే గుండె పగిలిపోతుందేమో అనిపిస్తుంది. తన తల్లిదండ్రులతో పంచుకుంటే వారికి ఖచ్చితంగా మరణమే శరణ్యమవుతుంది. నాన్నకసలే బైపాస్ కూడా జరిగింది. అమ్మాయి భర్తే సర్వస్వం అనుకుంటుంది. అతడు లేనిదే జీవించలేననుకుంటుంది. వేరే ఊహ కలలోనైనా రాదు. తన భర్త తనంటే ఇష్టం లేనట్టు ఎప్పుడూ ప్రవర్తించలేదు. అలా అని అంబరాన్నంటే అద్భుతాన్ని చూపించలేదు. కానీ ఈరోజు ఈ వార్త పిడుగుపడ్డట్టుగా అనిపిస్తుంది. ఆటో ఆద్య ఇంటి ముందు ఆగింది. ఆద్య సైకియాట్రిస్ట్. ఏయ్ ఏంటి హృదయ ఇలా బహుకాల దర్శనం? నాటకీయంగా లోనికి ఆహ్వానించింది ఆద్య. ఆద్య బోరున ఏడుస్తూ చుట్టుకుపోయింది హృదయ. ఏంటే బాబు కంగారుగా భుజంపై వీపుపై తడుతూ అన్నది. నేనంటే ఆయనకు ప్రేమ లేదట. నాకు విడాకులిస్తారట. గత 3 నెలలుగా ఆయన వైఖరిలో మార్పు వచ్చింది. పెళ్ళంటే స్నేహం, సెక్స్ కాదని తాను యాంత్రికంగా చేసుకోవాల్సి వచ్చిందని అంటున్నారు వెక్కుతూ హృదయ. చూడు బంగారం, ప్రతిదానికి ఏదో కారణం ఉంటుందిగా. నువ్వేమన్నా అవి కావాలి ఇవి కావాలి అని సాధిస్తున్నావా? పట్టుచీరలు, నగలు వగేరా. లేదు లేదు, నాకు ఆలోచనే రాకుండా ఆయన పెళ్లి చూపుల్లోనే తన జీతం, తనకి ఆడవాళ్ళు అలా వేధిస్తే ఇష్టముండదని అన్నీ చెప్పేశారు. అమ్మ వాళ్ళు పెట్టినవి తప్ప నాకు అసలు ఏ నగలు లేవు. నేను చేయించమనలేదు, ఆయన చేయించలేదు. పోనీ జిడ్డుమొహం వేసుకుని పెళ్ళైంది కదా అని రిలాక్స్ అయిపోయి ఒళ్ళు పెంచుకున్నావా అంటే ఇప్పటికీ మెరుపు తీగలా ఉన్నావు. అయినా ఒళ్ళు పెరిగితే మాత్రం భార్య కాదా ఏంటి? జన్యుపరంగా తిన్నా తినకపోయినా లావయ్యే వాళ్ళెంతోమంది ఉంటారు. అంటే నాకొచ్చే కేసుల్లో కొంతమంది ఇలాంటి అభిప్రాయాలు వ్యక్తం చేస్తుంటారు. అందుకని ఆలోచిస్తున్నా అని నిట్టూర్చింది ఆద్య. మగవాడు బట్టతల వచ్చినా లావైనా క్యాన్సర్ వచ్చినా వదిలేస్తున్నారా ఈ ఆడవాళ్ళు? పెళ్ళనే బంధానికి అర్థం తెలియకుండా ప్రవర్తించే ఈ దుర్మార్గులకు ఏ శిక్ష విధించినా తక్కువే ఏడుస్తూ అంది హృదయ.
ఇప్పటి వరకు నేను సైకిక్ ప్రాబ్లం సాల్వ్ చేస్తూ వెళ్తున్నాను. ఇప్పుడు నాకు నీవు సిఐడి పని కూడా అప్పగిస్తావనిపిస్తుంది. ఎంక్వైరీ చేస్తాను. నువ్వు నిశ్చింతగా ఉండు. నువ్వేం చేయాలో చెప్తాను అంటూ చెవిలో విషయం చెప్పింది. కానీ అది నా కాపురం నిలిపేలా ఉండాలి. నేను ఈ కుటుంబాన్ని, పిల్లల్ని విచ్ఛిన్నం కావడం తట్టుకోలేను నిస్త్రాణగా అంది. హృదయ, ఏం ఆలోచించావు? విడాకులు ఇస్తున్నావా లేదా? అడిగాడు గోకుల్. మీరెలా అంటే అలాగే చిన్నగా అంది హృదయ. ఈసారి నిశ్చేష్టుడవ్వడం గోకుల్ పనైంది. తన భార్య, అందులో సీత, సావిత్రి, సుమతి క్యాడర్లోని హృదయ అలా మాట్లాడుతుందని తెలియని అతడు కొయ్యబారిపోయాడు. తన ఊహ ప్రకారం ఆమె కాళ్ళు చుట్టుకుని నేనేం తప్పు చేశానని ఏడవాలి. తాను ఏవో వంకలు చెప్పి వదిలించుకోవాలి. కానీ ఇదేంటిలా? అతను చూస్తుండగానే ఆమె సూట్ కేసుతో ఇద్దరు పిల్లల్ని రెడీ చేసి హాల్లోకి వచ్చింది. పిల్లలెక్కడికి? అన్నాడు నీరసంగా. పిల్లల్ని మీ దగ్గరుంచుకుంటారా? కోర్టు 18 సంవత్సరాల వరకు తల్లి దగ్గరే ఉండాలంటుందనుకుని మాట్లాడేది తన సతీ సావిత్రేనా? మరో షాక్. బై the by, పిల్లలకి నాకు మనోవర్తి కింద ఏమైనా ఇవ్వాలేమోనని మీరు ఆలోచించారో లేదో, క్లాస్ 4 జాబ్. పిల్లల చదువుకి పోషణకి ఇవ్వండి. ఇష్టం లేని భార్యనైనా నన్ను మీరు పోషించనక్కర్లేదు. నాకేవో కొన్ని కుట్లు, అల్లికలు, నా బీఎస్సీ డిగ్రీ, సరదాగా చేసిన బ్యూటీషియన్ కోర్సు ఉపయోగపడతాయనుకుంటున్నా. నా ఆదాయం పెరిగితే పిల్లలకు కూడా మీరు ఇవ్వనక్కర్లేదు. ధైర్యంగా అడుగులు వేస్తూ ఆటో అని పిలుస్తూ ఎక్కి కూర్చుంది పిల్లలతో సహా. ఎక్కడికి? అతని మాటలు గాల్లో కలిసిపోలేవు. ఊరెళ్ళే వాళ్ళనలా అడగకూడదు తాను సమాధానమిస్తూ అంది హృదయ. జరుగుతున్నది కలో నిజమో అతనికి అర్థం కాలేదు. ఆఫీస్కి వెళ్ళిన వెంటనే తన చిన్ననాటి ప్రియురాలు రేణుని కలిసి అంతా చెప్పాడు. అయితే లైన్ క్లియర్ అన్నమాట ఆనందంగా అంది రేణు. విషయమేమంటే ఇంటర్లో ప్రేమించిన రేణు అతని ఆఫీసులో స్టెనోగా జాయిన్ అయింది. గతంలో తాము తిరిగిన షికార్లు, సినిమాలు అన్నీ గుర్తు చేసింది. తనను బలవంతంగా తీసుకెళ్లారని, ఇప్పటికీ తాను అతని కోసమే వెయిట్ చేస్తున్నానంటూ, రియల్ ప్రేమ తమదేనని, తనకు న్యాయం చేయమని, ఇద్దరు పిల్లలు పుడితే అది పెళ్లి ప్రేమ అవుతాయా అని అతన్ని బ్రెయిన్ వాష్ చేసింది. నిజానికి రేణుకి పెళ్ళై ఆమెను భరించలేక భర్త వదిలివేసిన విషయం దాచింది. ఎందుకంటే అతను ఫీల్ అవడం తనకిష్టం లేదు. మగవాడి నాడి, వాడి, వేడి ఆమెకు బాగా తెలుసు. ఆ రోజు సాయంత్రం ఆఫీసు నుండి ఇంటికి వచ్చి హృదయ కాఫీ అనబోయి నాలుక కరుచుకున్నాడు. బండి దగ్గరకు ఎదురొస్తూ తన్ను చుట్టుకుపోయే సాధ్వి, శశాంక్ లేరు. గుండె పిండేసినంత బాధగా ఉంది. తను తప్పు చేస్తున్నానేమోనని ఫీలింగ్ వెంటాడుతుంది. అలా అయితే తాను గాఢంగా ప్రేమించిన రేణు, ఆమె ప్రేమ వల్లనే తాను రోజూ హృదయను యాంత్రికంగా చూశాడు గాని ఆమెకు పూర్తి ప్రేమను అందించలేకపోయాడు. తనకు అందివచ్చిన అపురూప సౌందర్య రాశి ముంగిట ఉంటే ఎలా కాదనగలడు? తిరిగి వచ్చిన వసంతం కదా. కానీ ఇది తిరిగి వచ్చిన గ్రీష్మంలాగా మానుతున్న గాయం రేపుతున్నట్టుగా ఉందే.
పాపం హృదయ కాళ్ళవేళ్ళా పడుతుందేమో, అందరి ముందు గోల చేస్తుందనుకుంటే ఇదేమిటి? మహిళలెంత మారుతున్నారు. వీధిలో వంకాయలు అమ్మే అమ్మాయి కాబోలు తలుపు కొట్టి పిలుస్తుంది. తలుపు తీశాడు గోకుల్. అమ్మగారున్నారా అయ్యగారు? మీకు గుత్తొంకాయలు ఇష్టమని పువ్వుల మొగ్గలట్టుకురమ్మన్నారు. ఇగ్గోండి వంకాయలు. చామదుంపల పులుసు కూడా ఇష్టమని సన్నగా ఉన్న గుండ్రని దుంపలు పట్టుకురమ్మన్నారు. ఆ అమ్మకివ్వండి. సింతసిగురు వానల్లేవు కదండి, దొరకలేదని చెప్పండి. పప్పు ఇష్టమంట గందా తమకి? ఏవైనా మీరదృష్టవంతులు. నే పోతున్నా, వంకాయలోయ్ అంటూ కేకలేస్తూ వెళ్ళిపోయింది అమ్మి. గోకుల్కి కడుపులో చేయిబెట్టి కెలికినట్టయింది. ఇంత ప్రేమించే భార్యను దూరం చేసుకుని తనేం సుఖపడగలడు? ముఖ్యంగా పిల్లల ముద్దులు మురిపాలు, వారే లోకమంటూ అన్నీ సర్దుకుపోయి జీవించే తన భార్య. తనెంత దుర్మార్గుడు! ఉసూరుమంటూ పార్కుకి నడిచాడు. ఎదురుగా తన ఫ్రెండ్ సతీష్. ఏవోయ్, లవ్లో పడ్డట్టున్నావని లోకం కోడై కూస్తుంది, కుక్కై మొరుగుతుంది, నక్కై ఊళవేస్తుంది. రేణు రిటర్న్స్ అట కదా? హాస్యంగా అన్నాడు. ఇప్పుడు పడటమేంటి? విసుగ్గా అన్నాడు. ఎప్పుడో పడ్డావనుకో, కాని మరలా మోడువారింది, చిగురులు వేసిందని పచ్చగా ఉన్న చెట్టు నరుక్కుంటున్నావని తెలిసింది వ్యంగ్యంగా అన్నాడు. ఆమె దురుసు ప్రవర్తన వల్ల భర్తకు విడాకులిచ్చిందని బోగట్టా. కాకపోయినా సౌమ్యురాలైన ఆమె ఎక్కాలనుకున్న రైలు జీవితకాలం లేటు కదా. నువ్వు చెప్పేది అబద్ధం. ఆమె నా కోసమే అలా ఉండిపోయింది. తను పెళ్లి చేసుకోలేదు. ఇప్పుడే అడిగేస్తా. ఎంత స్వార్థంరా! ఆమెకు పెళ్ళే కాకూడదు. మనల్నే తలుచుకుని లైఫ్ లాంగ్ జీవించాలనే ఊహ అద్భుతంగా ఉంటుంది కదా. సరే అడుగు. రేణుకి కాల్ చేసి పార్క్కి రమ్మన్నాడు గోకుల్. వచ్చి అక్కడ సతీష్ని చూసి గతుక్కుమంది. తన భర్త తరపు బంధువతడు. హాయ్ వదినా. సతీష్. నమస్తే. రేణు. మీ పరిచయాల తర్వాత. రేణు, నీకు పెళ్ళయిందా? అన్నాడు గోకుల్. అయితే? ఆమె నిర్లక్ష్యంగా అంది. నా దగ్గర దాచావెందుకు? కోపంగా గోకుల్. నీవేమైనా బ్రహ్మచారివా? ఎకసెక్కంగా అంది. కానీ చెప్పవలసిన అవసరం ఉంది కదా. నా మీద ప్రేమ ఉంది. నాకు పెళ్లి చేసుకునే అర్హత ఉంది. దీనికి నువ్వు ఒప్పుకున్నావు కదా. గోకుల్కి అర్థమవుతుంది. ఎంతో వినయంగా తను తప్పు చేయలేకపోయినా గొడవ సద్దుమణగడానికి సారీ చెప్పే హృదయకు, ఈ రేణుకకు ఎంత తేడా! తానెందుకు ఈ విధంగా ప్రవర్తించాడు? పశ్చాత్తాపం మొదలయింది. అణకువగా ఉండే తన భార్య ఆమె చూపించే ప్రేమ అతని కళ్ళ పొరలను ఛేదించాయి. కోలుకుని నీ వైఖరి నాకేం నచ్చలేదు అన్నాడు. అయితే నీ ఇష్టం, వదిలేసి వెళ్ళిపోయింది. అప్పటి రేణుకాయేనా అనిపించింది అతనికి. మామగారింటికి బయలుదేరాడు. వెళ్ళాక వాళ్ళు హృదయ పిల్లలు రాలేదని చెప్పడంతో కంగారు పడ్డాడు. ఇంటికొచ్చి ఆలోచిస్తున్న అతనికి ఆటోలో నుండి పిల్లలతో దిగుతూ హృదయ. వెంటనే అందర్నీ అక్కున చేర్చుకున్నాడు గోకుల్.